అండి, నమస్తే, welcome back to Sriram all in one. ఈరోజు నేను పొడులు అయితే చేశాను. ఈ పొడులు కనుక చేశారంటే ఒక్క ముద్ద తినాల్సిన వాళ్ళు వంద ముద్దలు తింటారు. ఎందుకంటే ఈ చలికాలంలో ఇలా పొడులు చేసి కనుక తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీ, ఇంకా హెల్త్ పరంగా కూడా చాలా యూజ్ అవుతాయి. ఇలాంటి పొడులు అప్పుడప్పుడు చేసుకొని పిల్లలు కానీ పెద్దలు కానీ ఈ విధంగా ఈ పొడి తిన్నారంటే చాలా మంచిది. ఇది కరివేపాకు పొడి, అంటే ఓన్లీ ఒకటి కరివేపాకు పొడితో కరివేపాకుతో చేశాను. ఇప్పుడైతే పప్పులు వేసి ఈ పొడి అయితే చేస్తున్నాను. ఈ పొడి చేసే విధానం అంతా క్లియర్గా ఉంటుంది, చాలా టేస్టీగా హెల్త్ పరంగా కూడా పనిచేస్తుంది. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వచ్చేద్దాము. నేను కరివేపాకుతో పొడులు అయితే చేస్తున్నాను. ఒక కరివేపాకే కాదు, ఇంకా చాలా రకాలుగా వేసి అన్ని రకాలతో కరివేపాకు పొడి అయితే చేస్తున్నాను. అంటే పప్పులు వేసి ఈ ఇలా ఈ చలికాలంలో ఈ పప్పులతో ఈ కరివేపాకుతో పొడి చేసుకొని తింటే చాలా హెల్తీగా ఉంటుంది. మళ్ళీ ఒక ముద్ద ఎగస్ట్రా తింటాము. చలికాలము ఎక్కువ నచ్చదు కదా తినడానికి, అన్నం తినడానికి. ఇలా కనుక చేసామంటే ప్రతి ఒక్కరూ ఇష్టంగా తినచ్చు. దానికోసం అయితే నేను కరివేపాకుని క్లీన్ చేసుకొని ఈ విధంగా కడిగేసి ఆరబెట్టేసుకుంటున్నాను వాటర్ లేకుండా. చూడండి, ప్రతి కొమ్మ నీట్గా చూసేసుకోవాలి. ఫస్టే కడక ముందే మనము మంచిగా చూసేసుకోవాలి. అంటే చెత్త ఆకులు ఏమైనా ఉంటే తీసేసుకోవాలి. అలా నేను తీసేసాను అనమాట. తీసేసి ఇలా కడిగేసి ఆరేసుకున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. టేస్టీ కరివేపాకు పొడి మనం రెడీ చేసుకోవచ్చు. ముందైతే క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, చూడండి. ఇలాంటి చెత్త ఆకులు, పనికిరాని అంటే బూజు పట్టిన ఆకులు, పురుగు పట్టినవి ఇవన్నీ తీసేసుకోవాలి. నీట్గా క్లీన్ చేసే కడగక ముందే మనం తీసేసుకున్నామంటే దానికి ఉన్న పురుగు అది ఏమి ఇంకో ఆకుకి స్ప్రెడ్ అవ్వకుండా అయితే ఉంటుంది. ఇలా నేనైతే చెత్త ఆకు అయితే ఇంత వచ్చింది, ఆ కడిగేసి ఆరేసుకున్నాను అనమాట. వీటి కోసం ఎండుమిర్చి ఎండుమిర్చి ఎండలో ఆరేసుకుంటే దీనికి ఉన్న డస్ట్ అంతా పోయి నీట్గా అయితే ఉంటుంది. కరివేపాకుని మంచిగా ఆరిన తర్వాత చూడండి, తడి లేకుండా చూసుకోవాలి. ముందే మనం మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు అంతగా చూడని అవసరం లేదు, ఎందుకంటే అంతా మంచి కరివేపాకే. దీన్ని ఒక్కొక్కటి ఇలా ఆకుల్ని తుంచేసుకొని ఒక దాంట్లో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒక దాంట్లో ఈ విధంగా వేసుకోవాలి. ఇలా మనం ఎంత చేయాలనుకుంటున్నామో అంత కరివేపాకుని కొమ్మల నుంచి ఆకులు వేరు చేసుకోవాలి. నేను ఆకు నేనైతే ఇంత తీసుకున్నాను. దీనికి మనము ఏమేమి ఎంత కలపాలన్నది ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. చాలా ఈజీగా టేస్టీగా మనము పొడిని అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా ఇష్టంగా తింటారు. ఈ చలికాలం కదా, ఇలా కనుక చేసి తిన్నామంటే చాలా బాగుంటుంది. హెల్త్ పరంగా కూడా చాలా యూజ్ అవుతుంది అనమాట. ప్రతి ఒక్కరూ ఇలా కనుక చేసి తిన్నారంటే హెల్త్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనము పొయ్యి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇది వేయించుకోవాలి. ఎలా అన్నది అయితే చూడండి.
కళాయి పెట్టుకొని ఫస్ట్గా అయితే పప్పులు వేయించుకోవాలి. ఇది శనగపప్పు ఒక కప్పు వరకు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మినప్పప్పు. ఈ శనగపప్పు ఎంత తీసుకున్నానో మినప్పప్పు కూడా అంతే తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి కందిపప్పు. కందిపప్పు కూడా సేమ్ మూడు మూడు క్వాంటిటీలో సమానంగా ఉండేటట్టు వేయించుకోవాలి. ఇలా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా వేయించుకోవాలి. స్లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల మనకి పప్పు అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది అనమాట, వేగుతుంది. పౌడరు మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట, స్మెల్ తినేటప్పుడు. ఇలా ఈ మూడు పప్పులు అయితే మంచిగా వేగిపోయాయి కదా, ఇప్పుడు సైడ్కి తీసేసుకుందాము. మాడిపోకుండా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేయడం వల్ల మనకి పప్పు అనేది పర్ఫెక్ట్గా అయితే ఫ్రై అవుతుంది. ఇది బాగా మంచిగా వేగింది లేదని తెలియడం కోసము ఒక రెండు పలుకులు నోట్లో వేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఫస్ట్లో కొంచెం మెత్తగున్నట్టు అనిపిస్తుంది, కానీ ఇలా తీసేసుకుంటే సరిపోద్ది వేగించుకో వే నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి. ఎండుమిర్చిని ఇలా తొడుములు తీసుకొని నెక్స్ట్ వచ్చేసి ధనియాలు. ధనియాలు పప్పు ఎంత తీసుకున్నామో ధనియాలు కూడా అంతే మోతాదులో తీసుకోవాలి. ఇవి కూడా లైట్గా స్లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. తర్వాత కొంచెం వేగిన తర్వాత జీలకర్ర. జీలకర్ర కొంచెం తక్కువలో వేస్తున్నాను. ఈ రెండు స్లో ఫ్లేమ్లో పెట్టి కలిపేసుకోవాలి కొంచెము వేగినంత వరకు. ఇలా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేగించుకోవడం వల్ల మనకి ప్యాన్ వే బాగా హీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేకుంటే మాడిపోతాయి అన్నమాట. మాడిపోతే మనకు అంత మంచి టేస్ట్ అయితే రాదు. చూడండి, కొంచెం ఇట్లా చిటపట అయినప్పుడు మనం తీసేయాలి. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా వేగిపోయినట్టే. ఈ సైడ్కి తీసేసుకున్న పప్పులో ఇవి వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఆయిల్. ఇది నువ్వులు పట్టించిన ఆయిల్ నా దగ్గర ఉంది కాబట్టి నేను యూజ్ చేస్తున్నాను. మీరు సన్ఫ్లవర్ అయినా వాడుకోవచ్చు. ఆయిల్ వేసుకోవాలి. అయితే పొడులకి నువ్వుల నూనె అయితే మంచి స్మెల్ ఫ్లేవర్ అయితే వస్తుంది కాబట్టి వేస్తున్నాను. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. వీటిని ఇలా వేయించుకోవాలి. అయితే ఎండుమిర్చి చూడండి కొంచెం నల్లగా అయిపోయాయి కదా, ఇవి సంచిలో పెట్టి అలా మర్చిపోయాను. ఇవి మనం ఫస్ట్ కొన్నట్టు ఉండాలంటే ఇలా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ ఏం వేయకుండా లైట్గా వేడి చేసుకున్నామంటే సంవత్సరం పాటు రెడ్గా ఉంటాయి. ఇవి సంచిలో పెట్టి మర్చిపోయాను, ఈ విధంగా అయితే మారిపోయాయి అన్నమాట.
ఇలా కలిపేసుకుంటూ ప్యాను బాగా హీట్ ఎక్కువ ఉంది కాబట్టి ఇలా కలిపేసుకొని వేయించుకోవాలి. ఇవి మంచిగా వేయించుకోవాలి. ఎండుమిర్చి వేగా ఎలా తెలియడం తెలియాలంటే ఇలా ఫుల్గా అయిపోతాయి అన్నమాట. అంటే పుష్టిగా అయిపోతాయి, అప్పుడే మనకు వేగినాయి అని అర్థం. ఇవి సైడ్కి తీసేసుకోవాలి. ఇవి చల్లారనివ్వాలి కొంతసేపు. ఇప్పుడు నెక్స్ట్ ప్యాన్లో కొంచెం ఇంకా ఆయిల్ వేసుకొని ఈ కరివేపాకు వేయించుకోవాలి. దీన్ని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మంట ఎక్కువ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి, లేకుంటే మాడిపోతుంది. ఇలా కలిపేసుకుంటూ కలుపుతూనే ఉండాలి వేగినంత వరకు. సగం అయితే ఫ్రై అయ్యింది కదా. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని కరివేపాకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి, అంటే వేయించుకోవాలి. చింతపండులో ఉన్న పచ్చితనం అంతా పోయి మనం మిక్సీ పట్టేటప్పుడు మెత్తగా కాకుండా పౌడర్లో అయితే వస్తుంది. అందుకోసం అనుకొని ఇందులో వేసుకోవాలి. వేసి ఇలా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకోవాలి. చూడండి సౌండ్ వస్తుంది కదా, ఇలా సౌండ్ వస్తే ఇది మంచిగా వేగిపోయినట్టు అనమాట. ఇది కొంచెం చల్లగా అయిందంటే పర్ఫెక్ట్గా మనకి పౌడర్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ఫస్ట్ వేగించుకున్నవన్నీ వేసేసుకోవాలి. ఫస్ట్ వేయించుకున్నవన్నీ దీంట్లో కలిపేసుకోవాలి. అయితే ఎక్కువ ఆయిల్ వేయొద్దు, వేస్తే మనకి కొంచెం జిడ్డు ఎక్కువ నిల్వ ఉంటుంది కదా, కొంచెం జిడ్డు జిడ్డుగా ఉన్నట్టు అనిపిస్తుంది. కాబట్టి ఒక మూడు స్పూన్లు అయితే సరిపోద్ది మొత్తానికి. పప్పులో అయితే ఫస్ట్ మనం ఆయిల్ వేయలేదు, ఒక రెండు మూడు స్పూన్లు వేసామంటే ఇప్పుడు మొత్తం కలిపేసుకున్నప్పుడు అంతటికి మంచిగా పట్టి ఆ ఆయిల్ అయితే ఎక్కువ కనిపించదు. ఇది మొత్తము కలిసే విధంగా ఒక ఒక్క నిమిషం అయితే వేయించుకుంటే సరిపోద్ది మొత్తం అన్నీ వేసిన తర్వాత. లాస్ట్గా కల్లుప్పు, మనకి పౌడర్కి ఎంత సరి ఉప్పు కారానికి ఈ పొడులకి ఎంత సరిపోద్దో అంత వేసుకుని టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటే సరిపోద్ది. వేసుకున్న తర్వాత ఒక్క రెండు మూడు సెకండ్లు ఉంచి ఇలా వేయించుకున్నామంటే దాంట్లో ఉన్న పచ్చితనం అంతా ఫ్రై అయిపోద్ది అన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇది చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేస్తున్నాను. స్టవ్ బంద్ చేసుకున్న తర్వాత కూడా మనము కలుపుకోవాలి.
ప్యాన్ బాగా హీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా కలుపుకొని ఒక అర నిమిషం వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. కలిపేసిన తర్వాత చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలాంటి వీడియోస్ ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. వీడియోకి ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ ఇప్పటి వరకు చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే చల్లగా అయిపోయాయి. కొంచెం మరీ చల్లగా అయినంత వరకు కాకుండా గోరువెచ్చగా అయినప్పుడే మనం కనుక పట్ మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, మంచిగా పౌడర్ అయితే అవుతుంది. ఈ విధంగా ఉండాలి. చూడండి, చేతిలో ఇలా అంటే మొత్తం కరివేపాకు ఎండుమిర్చి పౌడర్లా వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇంకేం వేయనవసరం లేదు, మూత పెట్టి మిక్సీ పట్టుకోవడమే. చూడండి, ఈ విధంగా ఇంకా జల్లెడ పట్టడం ఏమి ఉండదు. ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ఈ మోతాదులో కనుక మనం పౌడర్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేసేసుకొని చూడండి, ఇలా అయితే వస్తుంది. నెక్స్ట్ మిగతాదంతా ఇదే మోతాదులో మనము మిక్సీ పట్టుకోవాలి. అంటే మరీ మెత్తగా పౌడర్ కాకుండా ఇంకా పురుం పురుం కాకుండా బరక బరక కాకుండా ఈ విధంగా చేసుకోవాలి. ఇలా మొత్తము మిక్సీ పట్టుకోవాలి ఈ విధంగా. అంటే చూడండి, ఫస్ట్ది ఒక కలర్ వచ్చింది, సెకండ్ది ఒక కలర్. అంటే మనం వేసే అంటే వేసే దాన్ని బట్టి ఉంటుంది. మిర్చి వేసామంటే రెడ్గా వస్తుంది, కరివేపాకు వేస్తే గ్రీన్ వస్తుంది అనమాట. ఇలా మొత్తము మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మొత్తం అయితే మిక్సీ ఈ విధంగా పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం కలిసే విధంగా ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత గాజు సీసా కానీ ప్లాస్టిక్ డబ్బా కానీ ఈ రెండింటిలో దేంట్లో వేసుకున్నా మనకి ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుంది. అదేవిధంగా మనం ఇప్పుడు ఈ డబ్బాలకి ఎత్తిన తర్వాత ఈ స్టీల్ స్పూన్లు వా స్టీల్ స్పూన్లు పెట్టడం వల్ల పౌడర్ కానీ పచ్చళ్ళు కానీ ఖరాబ్ అయిపోతాయి తొందరగా. ప్లాస్టిక్ స్పూన్ పెట్టుకొని ప్లాస్టిక్ సీసా కానీ గాజు సీసాలో కనుక మనం స్టోర్ చేసుకున్నామంటే ఇది ఒక సిక్స్ మంత్ వరకు ఫ్రెష్గా అయితే ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది మొత్తం కలిపేసుకొని ఈ డబ్బాకి ఎత్తేసుకోవడమే. ప్లీజ్ అండి, వీడియోస్కి ఒక లైక్ చేయండి, మా ఛానల్ని ఒకసారి చెక్ చేయండి, అన్ని వీడియోస్ ఉంటాయి, సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడు ఈ డబ్బాకైతే ఎత్తేసుకుంటున్నా. అయితే డబ్బాకి ఎత్తేటప్పుడు వాటర్ లేకుండా చూసుకోవాలి, తడి లేకుండా చూసుకొని మనము స్టోర్ చేసుకోవాలి.
అయితే గాజు సీసాలో వేసుకుంటే మనకి ఎక్కువ మంచిది. నేనైతే ఇది హాస్టల్కి అయితే పంపిస్తున్నాను పిల్లల కోసం అనేసి, అందుకే ప్లాస్టిక్ అయితే వాడుతున్నాను. గాజు సీసాలో కనుక వేసుకున్నామంటే మంచిగా ఉంటుందన్నమాట. ఎప్పటికైనా ప్లాస్టిక్ అయినా అలానే ఉంటుంది. రెండు డబ్బాలు అయితే నిండింది. ఈజీగా టేస్టీ పొడి అయితే మనం రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన దాంట్లో మనం కొంచెం అన్నం వేసుకొని లాస్ట్లో తినుకుంటే మనకైతే అస్సలు మనసాగదు. కొంచెం పౌడర్ ఉంచేసుకొని ఇప్పుడు కొంచెం అన్నం వేసుకొని ఎలా తినాలనేది అయితే చూపిస్తాను చూడండి. కొంచెం రైస్ వేసుకొని, ఈ నెయ్యి నేను ఇంట్లో చేసి తయారు చేసుకున్న నెయ్యి, మేము ఎక్కువగా అంతా హోమ్ మేడేనండి. నెయ్యి కానీ లేకుంటే నూనె కానీ ఏదైనా, నువ్వుల నూనె అయినా నెయ్యి అయినా ఏదైనా ఇలా కలిపేసుకొని తిన్నామంటే అసలు ఒక్క ముద్ద తినాల్సిన వాళ్ళు వంద ముద్దలు అయితే లాగించేస్తారనమాట. ఇలా మొత్తం కలుపుతుంటే అసలు నో నోట్లో నుంచి అయితే నీళ్ళు ఊరుతున్నాయి. ఎందుకంటే దీంట్లో ఇంకా ఏం వేయనవసరం లేదు. కొంచెం ఒక స్పూన్ పౌడర్ వేసుకొని ఇలా కనుక తిన్నారంటే అసలు అమృతంలా ఉంటుంది. అసలు ఇంకా దీంట్లో ఏం వేయనవసరం లేదు. ఒక పౌడర్ ఒక స్పూన్ పౌడర్ వేసుకొని ఇలా కలిపేసుకొని తిన్నామంటే అసలు ఇష్టపడని వారంటూ ఎవ్వరు ఉండరు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలైతే అన్నీ సరిపోయాయి అన్నమాట. ఉప్పు, కారం, పులుపు సమపాలల్లో చాలా టేస్టీగా ఉన్నాయి. కరెక్ట్గా పర్ఫెక్ట్గా అయితే ఉప్పు కారం అంతా సరిపోయింది. ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. ఈ చలికాలంలో చాలా ఇష్టంగా తింటారు ప్రతి ఒక్కరూ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much. Thanks for watching.